నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
సురేష్ బాబు గారు, మనకి రాబోయే రెండు వేల ఇరవై ఐదులో తులా రాశి వారికి ఆ సంవత్సరం మొత్తం ఎలా ఉండబోతుంది? మనకి నాలుగు గ్రహాలు మారుతున్నాయి కాబట్టి గురువు యొక్క ఇంపాక్ట్, శని యొక్క ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది ఈ రాశి వారిపైన, అదేవిధంగా వారికి ఏమైనా పరిహారాలు చేసుకోవాల్సినవి ఉంటాయా అన్న విషయాలన్నీ కూడా తెలియజేస్తారా?
వసుంధర గారు చాలా మంచి క్వశ్చన్ అండి. అందులోనూ మీరు చక్కగా ఒక పాయింట్ కూడా రైజ్ చేశారు. మనకి లాస్ట్ టైం సూర్యగ్రహణం కన్య రాశిలో జరిగింది, అందులో హస్తా నక్షత్రంలో కూడా జరిగింది.
అవును
ఆ దాని యొక్క ఇంపాక్ట్ వాళ్ళకి కొంతమంది మీద ఖచ్చితంగా పడి ఉంటుందండి. నాకు ఫోన్ కాల్స్ కూడా వచ్చిన వాళ్ళు నేను ట్రేస్ అవుట్ చేస్తే ఏ నక్షత్రం ఏంటని కన్య రాశి వాళ్ళు కూడా ఉన్నారండి, అందులో ఇబ్బంది పడిన వాళ్ళు. అయితే మీరు అడిగినట్టుగా ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి ఈ రాశి వాళ్ళకి ఎలా ఉందో మనం చూద్దాం. మనం ఫస్ట్ వచ్చేటప్పటికి అసలు జ్యోతిష శాస్త్రం నమ్మొచ్చా నమ్మకూడదా, ఇది ఒక ఉపయోగం ఉందా లేదా అని ఒక బేసిక్ క్వశ్చన్ అందరికీ ఉంటుందండి. సో దాని గురించి మనం ఏం చెప్తారంటే మహర్షులు, మనిషి పుట్టిన తర్వాత నాలుగే నాలుగు ముఖ్యమైన పనులు ఉంటాయండి. అవి ఏంటంటే ధర్మము, అర్థము, కామము, మోక్షము. ఎవరు ఏ పని చేసినా ఈ నాలుగు చుట్టూ తిరుగుతూ ఉంటారు. సోలు భూమి మీదకి వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ నిష్క్రమించే వరకు ఈ మనిషి యొక్క ఎక్స్పీరియన్స్ వీటి మధ్య అవుతూ ఉంటుందన్నమాట. అయితే వీటిని సాధించే క్రమంలో చాలా ప్రతికూల పరిస్థితులు, తర్వాత ఎన్నో అవమానాలు, ఎన్నో ఆటంకాలు ఎదురవుతాయి అన్నమాట. అవి ఏంటి అని మనం తెలుసుకోగలిగితే వాటిని నుంచి తప్పించుకోగలగటానికి ఒక ఉపాయాలు, చిట్కాలు అవన్నీ చెప్పారు. అయితే అది ఎలా తెలుస్తుంది, ఎవరు చెప్తారంటే జ్యోతిష శాస్త్రం ద్వారా అవి చెప్పబడింది అనమాట. ఇవన్నీ జ్యోతిష శాస్త్రంలో నిగాఢంగా పెట్టారు. అందుకని జ్యోతిష శాస్త్రాన్ని వేదాంగాలు, వేదాలలో ఒక భాగానిగా చేసి ఈ వేదాలు జరిగిన మంత్రాలు ఎప్పుడు చదవాలి, ఏ హోమాలు ఎప్పుడు చేయాలి, ఏ టైంకి చేస్తే దేవతలు మనకి అనుకూలిస్తారు, ఏ టైంలో ఏ పని చేస్తే మనకున్న ఆటంకాలు పోతాయి అనే దానికి ఈ జ్యోతిష ద్వారా తెలుసుకొని ఈ వేదాలని మంత్రాలు చేయటం కానివ్వండి, హోమాలు చేయటం కానీ చేసేవాళ్ళు. అలానే మనకి తిరుపతిలో కూడాను ఫస్ట్ వెంకటేశ్వర స్వామికి పంచాంగ శ్రవణం వినిపిస్తారండి. ఎందుకంటే దేవతల దగ్గర నుంచి ఏమైనా మన ఇద్దరం మాట్లాడుకుంటున్నా కానివ్వండి, మీరు నేను మాట్లాడుకో మాట్లాడుకునేది నేను లక్కీ, మీరు లక్కీ. ఎందుకంటే ఈ పవిత్రమైన జ్ఞానాన్ని తెలుసుకుంటున్నాం. అంతేకాదండి, మనం మాట్లాడుకుంటే నేచర్ కూడా ఉంటుందండి.
అవును
చెట్లు ఉంటాయి, పుట్లు ఉంటాయి, తర్వాత ఎన్నో మనకు కనపడని వస్తువులు చాలా ఉంటాయి. అవి కూడా విని సంతోషిస్తూ ఉంటాయి. ఎందుకంటే అవి కూడా భూమి మీద పుట్టుంటాయి కదండి, వాటి మీద కూడా గ్రహాల యొక్క ప్రభావం ఉంటుంది అనమాట. అందుకని ప్రతి ఒక్కళ్ళు అందులోని పర్టికులర్గా రెండు వేల ఇరవై ఇరవై ఐదుకి సంబంధించి ఒక ఇయర్లీ ఒకసారి అట్లీస్ట్ మనం మొత్తం ఒక క్యాలెండర్ లాగా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మనం చూసి మనకి ఎలా ఉందో తెలుసుకొని, ఆలోచించుకొని, అర్థం చేసుకొని, అలానే దానికి సంబంధించిన పరిహారాలు ఏంటి, చిట్కా ఎలా అయితే దీన్ని మనం చేస్తామనేది తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. మనకి ఇంగ్లీష్లో ఒక మాట చెప్తారండి, awareness is the key to success అంట. సక్సెస్ కావాలనుకునే వాళ్ళకి తెలుసుకొని ఉండాలంట.
అవును
ఏం తెలుసుకోవాలి? మీ జాతకం తెలుసుకోవాలి. మీ జాతకంలో గ్రహాలు మీకు ఏమేమి ఇండికేషన్ ఇస్తున్నాయి, ఎక్కడైతే పాజిటివ్గా ఉందో ఎనర్జీని అక్కడ స్పెండ్ చేయాలి, ఎక్కడైతే అబ్స్టాకల్స్ ఉన్నాయో అక్కడ మనం రెడ్ లైన్ గీసి జాగ్రత్తగా పెట్టుకోవడం అనేది ఇంపార్టెంట్ అనమాట. ఇలా తెలుసుకోవటమే సగం రెమెడీ. అందుకని చెప్పేసి ఇది తెలుసుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కళ్ళ గురించి కూడా ఇరవై ఇరవై ఐదు సంబంధం సంబంధించిన రాశి ఫలాలు ఎలా ఉన్నాయో మనం చూద్దాం. సో మీరు అడిగిన విధంగా నాలుగు గ్రహాలు మారుతూ ఉన్నాయంటే ఇరవై ఇరవై ఐదు సంవత్సరంలో, అది కూడా నలభై ఐదు రోజుల వ్యవధిలోనే మారుతున్నాయంటే. అందులో రెండున్నర సంవత్సరం తర్వాత శని మారుతున్నారు, తర్వాత రాహుకేతులు అదే అదే టైంకి ఆల్మోస్ట్ గురువు రాహుకేతులు ఒకటేసారి ఇంచుమించు వన్ వీక్ టెన్ డేస్లోనే మారుతున్నారండి. ఈ సంవత్సరం ప్రతి ఒక్కరికి చాలా డైనమిక్ చేంజెస్ ఉంటాయండి. అందులోనూ మే తర్వాత చాలా చేంజెస్ ఉంటాయి అనమాట. అందులో మనం గమనించుకుంటే తులారాశి వాళ్ళకి ఒక ముక్కలా చెప్పాలంటే వీళ్ళు సిక్స్ కొట్టేస్తారండి ఈ సంవత్సరంలో, సూపర్ ఉందన్నమాట. చాలా బాగుంది కాంబినేషన్ కనుక చూసుకుంటే. సో మనం డీటెయిల్డ్గా మనం దాని గురించి ఎంతో చూద్దాం. తులారాశి కనుక ఫస్ట్ మనం చూసుకుంటే ఇందులో ఎవరు ఉంటారంటే చిత్త రెండు మూడు నాలుగు పాదాలు ఉంటారు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు కూడా మనకు తులారాశిలో ఉంటాయి. మనం పేరు బలం కనుక చూసుకుంటే తులారాశి వాళ్ళకి రా రి రు రే రో తా తి తు తే టోటల్గా ఆర్ అనే లెటర్తోని టీ అనే లెటర్తో ఎవరైనా ఉన్నా కానీ, లేదంటే మోర్ ఆర్ లెస్ ఇందాక చెప్పుకున్న లెటర్తో పేర్లు ఉన్నా కానీ తులారాశి కింద వస్తారని మనం చెప్పుకోవాలి. సో ఈ సంవత్సరం వీళ్ళకి ఎలా ఉంటుందంటే నాలుగు గ్రహాలు మారుతున్నట్లు మనం చెప్పుకున్నాం కదండి. శని ఎక్కడికి మారుతున్నాడు? మీన రాశిలోకి మారుతున్నాడు జనవరి ట్వంటీ నైన్త్. మిథునంలోకి గురువు మారుతున్నారండి, ఇది మే ఫోర్టీన్త్ మారుతున్నారు. అలానే మనకి రాహుకేతులు వచ్చేటప్పటికి వరుసగా కుంభరాశిలోకి తర్వాత సింహరాశిలోకి మారుతున్నారు. వీళ్ళు ఎప్పుడు మారుతున్నారంటే మే ట్వంటీ నైన్త్ మారుతూ ఉన్నారండి. ఈ నాలుగు ప్లానెట్స్, అందులో ఇవి పెద్ద పెద్ద ప్లానెట్స్ అనమాట. ఈ ప్లానెట్స్ మారటం వల్ల మనకి తులారాశికి ఎలా ఉందో మనం చూద్దాం. మేము ఇందాక చెప్పినట్లు బిగినింగ్లో వీళ్ళకి సిక్స్ కొట్టేస్తారండి, ఫస్ట్ బాల్కి సిక్స్ లేపేస్తున్నారు అన్నట్లు చాలా బాగుంటుందండి. ఏ విధంగా బాగుంటుందంటే వీళ్ళకి శని మారటం వల్ల ఎనిమీస్, శత్రువులకి వీళ్ళ కన్నెత్తి చూడటానికి కూడా భయపడిపోతారండి.
ఓకే.
అది ఇంట్లో కానివ్వండి బయట కానీ ఏదైనా సరే వీళ్ళు నేను చెప్పిందే శాసనం అన్నట్టు ఉంటారు అనమాట. వీళ్ళకి దగ్గరికి ఎదురుగా శత్రువులు ఎవరు రారు. తర్వాత వీళ్ళకి ధనం వద్దనుకున్నా కానీ ప్రవాహం వచ్చేస్తుంటుంది అనమాట. ధనంతో పాటు సంతోషం కూడా వచ్చేస్తుంది అనమాట. ఇంకేం కావాలంటే శత్రువులు ఉండరు, ధనం ఉంటుంది, సంతోషం ఉంటుంది, ఇంకేం ఇంకేం కావాలి చెప్పండి.
ధనం ఉంటుంది, సంతోషం ఉంటుంది.
అలానే కేతు వీళ్ళకి లెవెన్త్ హౌస్లో ఉండి చాలా చక్కటి కంఫర్ట్, సుఖాన్ని ఇస్తున్నారండి. అయితే కొంచెం రాహు ఫిఫ్త్ హౌస్లో ఉండటం వల్ల పిల్లల విషయంలో కొంచెం బాధపడే అవకాశం ఎక్కువగా ఉంది. సో అది కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఒక రకంగా సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ వీళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. మూడు గ్రహాలు చాలా యోగ్యతనిచ్చి చాలా రేర్గా ఈ టైపు సిచ్యువేషన్స్ వస్తుందండి. అందులో తులారాశి వాళ్ళకి ఇలా ఈ కాంబినేషన్ రావడం చాలా సంతోషకరం అనమాట. ఈ టైంని వాళ్ళు సద్వినియోగం చేసుకుంటే ఇంకా ఇంకా బాగుంటుంది. తర్వాత మనకి ప్లానెట్ ప్రకారంగా కనుక చూసుకుంటే శని మార్పు రెండున్నర సంవత్సరం తర్వాత మారటం వల్ల ఈ రాశికి అదృష్టాన్ని తీసుకొస్తున్నారని చెప్పడంలో అది నేను అతిగా చెప్పినట్టు కాదండి. ఎలా అంటే మన మహర్షులు దీని గురించి ఏం చెప్పారంటే ఎప్పుడైతే ఆరో ఇంట్లో శని మారటంతో ఏం చెప్తారంటే ధనధాన్యాభివృద్ధించ బంధు సంతోష వర్ధనం స్త్రీ సౌఖ్య గృహ నిర్మాణం షష్ఠ స్థానగతే శని అని చెప్పేసి మనకు ఒక శ్లోకంలో చెప్తారు మహర్షులు. దాని మీనింగ్ ఏంటంటే అండి, ధనము ధాన్యము అభివృద్ధి చెందుతూ ఉంటాయి అంట. బంధువు బంధువులతో సంతోషంగా ఉండేసి దినదిన అభివృద్ధి జరుగుతూ ఉంటుందంట. అంతేకాకుండా స్త్రీల ద్వారా, అది ఇంట్లో మదర్ కానివ్వండి, లేదంటే మిస్సెస్ కానివ్వండి, ఇంట్లో ఎవరైనా సరే మనకి ఆడపిల్లలు ఉన్నా కానివ్వండి, లేదంటే ఆఫీస్లో లేడీస్ కొలీగ్స్ ఉన్నా కానివ్వండి, స్త్రీల ద్వారా వీళ్ళకి చాలా సపోర్ట్ వస్తుందండి ఏ పని చేసినా కానీ. అంతేకాకుండా గృహ నిర్మాణం ఇది చాలా బాగా చక్కగా గుర్తుపెట్టుకోవాల్సింది. తులారాశి వాళ్ళు ఎవరైనా కనుక ఇప్పటిదాకా ఇల్లు మేము కొనలేదండి, సొంత ఇంటి కల ఉందండి అనుకుంటే ఈ టైము వీళ్ళకి చాలా చాలా బాగా కలిసి వస్తుందండి. ఇప్పుడే కదా వచ్చే టూ అండ్ హాఫ్ ఇయర్స్కి వీళ్ళు చాలా చక్కగా కలిసి వస్తుందండి. ఇంకా రియల్ ఎస్టేట్ కానివ్వండి, ఇంకోటి ఇంకోటి చేసినా కానీ చూడండి ఎన్ని మంచి ఉన్నాయనుకోండి. ఇది చాలా రేర్ అండి ఈ కాంబినేషన్. సో తులారాశి వాళ్ళు ఈ టైం చక్కగా సద్వినియోగం చేసుకోవాలండి. తర్వాత గురువు ఎలా ఉన్నారంటే అండి, మీకు ముందు వీళ్ళకి కొంచెం ఇబ్బంది పడి ఉంటుంది. వర్క్లో ఎవరైనా కనుక ఉంటే ప్రెషర్ ఉంటుంది. సో చోరాగ్ని నృపభీతిచ్చ గాత్ర గాంభీర్య నాశనం నిష్ఠూరం సాహసం క్రోధం అష్టస్తే గురువు అని చెప్పేసి ఆ మీకు ముందు వీళ్ళకి ఎలా ఉంటుందంటేనండి, ఆ ఏదన్నా చోర భయం, దొంగతనాలు జరగటం కానీ, అగ్ని ద్వారా ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఇప్పటిదాకా వాళ్ళు కొంచెం డిప్రెషన్లో ఉన్నట్టుంటారండి గురువు వల్ల. అంటే సరిగ్గా బట్టలు అంటే అంత డిగ్నిటీ మెయింటైన్ చేయకపోవటం, శరీరాన్ని గురించి అంత పెద్ద కేర్ తీసుకోకపోవటం, ఒక డిగ్నిటీ మెయింటైన్ చేయటం లేకుండా ఏదో సింపుల్గా వెళ్ళిపోతూ ఉంటారు అనమాట.
కేర్ తీసుకోకపోవటం,
కొంచెం వీళ్ళకి నిష్ఠూరంగా మాట్లాడటం, కొంచెం ధైర్యంగా అంటే మొండి ధైర్యంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఎప్పుడంటే ఇది మే వరకు ఉంటుంది గురువు. కానీ గురువు మారటంతో మళ్ళీ వీళ్ళు కూడా అదృష్టం వచ్చేస్తుంది. అంటే ప్రతిదీ మారినప్పుడల్లా వీళ్ళకి అదృష్టం వచ్చేస్తుంది. శని మార్పు వీళ్ళకి అదృష్టం వస్తుంది, గురువు కూడా మారటం మళ్ళీ వీళ్ళకి అదృష్టాన్ని తీసుకుని వస్తారు. ఏ విధంగా గురువు గారు అద్భుతాన్ని తీసుకొస్తారంటే, శని తొమ్మిదో ఇంట్లో అంటే భాగ్యం అంటారండి. ఓకే, భాగ్యం తీసుకొని వస్తున్నారు. ఎలాంటి భాగ్యం తీసుకొస్తున్నారంటే అర్ధ స్వకులాచార గృహలాభ సుభోజన నిత్య స్త్రీ జన సంపర్క నవమస్తే భవేద్ గురు అని చెప్పేసి మనకు మహర్షులు ఒక సంస్కృత శ్లోకంలో చెప్పారు. దాని మీనింగ్ ఏంటంటే వీళ్ళకి లక్కు, అదృష్టం, భాగ్యలక్ష్మి వాళ్ళకి తలుపు తడుతూ ఉందంటండి. ఎలా తడుతుందంటేనండి, అర్థంతో ధనంతో తడుతుంది. రెండోది వీళ్ళకి స్వకులాచార అంటే పెద్దవాళ్ళు పాటించిన పద్ధతులన్నీ పాటిస్తూ గుళ్ళకి వెళ్తూ గోపురాలకు వెళ్తూ, తర్వాత వాళ్ళకి పెద్దవాళ్ళ సేవ చేసుకుంటూ గురువుల యొక్క మాటలు వింటూ ఆశ్రమాలకు వెళ్తూ పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ఉండే అవకాశం కూడా వీళ్ళకి ఎక్కువగా ఉంది. గృహ లాభం ఉంది వీళ్ళకి. ఇందాక శని కూడా గృహలాభం చూపిస్తుందండి, ఇప్పుడు కూడా గృహలాభం చూపిస్తుంది. అంటే రెండు పెద్ద గ్రహాలు గృహానికి సంబంధించి ల్యాండ్ కొంటారు, ల్యాండ్లో ఇల్లు కూడా కట్టేస్తారు. ఇది ఈ కాంబినేషన్ తీసుకుంటే చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
ఇంకా వీళ్ళకి గురువు రావటం వల్ల first floor, second floor, third floor కానివ్వండి, లేదంటే అపార్ట్మెంట్లో హై పై హైరేజ్ అపార్ట్మెంట్లు ఉండే అవకాశం కూడా వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుందండి. తర్వాత వీళ్ళకి చక్కగా భోజనం తింటారు. తర్వాత లేడీస్కి సంబంధించి కూడాను చాలా చక్కగా వాళ్ళతో అన్యోన్యంగా ఉండేసి వాళ్ళ ద్వారా మంచి గ్రోత్ అభివృద్ధి కూడా వీళ్ళకి ఉంటుందని మనం చెప్పుకోవాలండి. సో ఈ ప్రకారంగా మనం చూసుకుంటే వీళ్ళకి చాలా బాగుందని చెప్పుకోవాలి. తర్వాత వీళ్ళకి రాహు ఫస్ట్ సిక్స్ మంత్స్ చాలా బాగా సపోర్ట్ ఇస్తున్నారండి. వీళ్ళకి ఏ విధంగా అంటారంటే అండి, బుద్ధి వీర్య బలం, ఓకే, రిపునాశనం సదాశుభం. అంటే శత్రువుల మీద వీళ్ళతే చెయ్యి ఉంటుంది, బుద్ధి చాలా స్ట్రాంగ్గా పనిచేస్తుంది, ఎదుటి వాళ్ళు ముప్పులు తిప్పలు పెట్టడానికి కావాల్సిన ప్లాన్స్, ట్రిక్కులు, చిట్కాస్ అన్ని వీళ్ళకి దగ్గర రెడీగా ఉండిపోతాయి అనమాట. బ్రెయిన్ చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. అంతేకాకుండా వీళ్ళకి శత్రువుల ద్వారా లాభం ఉంటుంది. అంటే ఇప్పటిదాకా వీళ్ళతో ఫైట్ చేసిన వాళ్ళు చేసిన వాళ్ళు ఇంకా నీతో ఫైట్ చేయలేను, I'm surrender, తీసేసుకో బాబు మేము వెళ్ళిపోతాం అని చెప్పేసి ఆ మొండి బకాయిలు ఉన్నా ఏది ఉన్నా కానీ కోర్టు కేసులు ఉన్నా కానీ వీళ్ళు జిడ్డుపాటి వదిలేటట్లేరు అని చెప్పేసి మీ దగ్గరకు సరెండర్ వేసేసి వెళ్ళిపోతారనమాట. సో ఇది చాలా చాలా పాజిటివ్ అట్మాస్ఫియర్ ఉంటుందండి. అయితే వీళ్ళకి కొంచెం ఒక విషయంలో కేర్ఫుల్గా ఉండాల్సింది ఏంటంటే, రాహు మే ఎయిటీన్ తర్వాత ఫిఫ్త్ హౌస్లోకి మారటంతో ఏమవుతుందంటే ఇక్కడ పిల్లల విషయంలో పిల్లలకి తల్లిదండ్రులకు గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉందండి.
ఓకే
సో ఇది పుత్రవైర్యం, ఓకే, తర్వాత కాలతిక్రమేణ భోజనం, తర్వాత సుసంవీర్యం, ఓకే, నృప పూజ్యం అని చెప్పేసి ఈ టైంలో వీళ్ళకి టయానికి భోజనం చేయకుండా ఉండటం, తర్వాత పిల్లల విషయంలో పిల్లలకి తల్లిదండ్రులకు గొడవ రావటము, తర్వాత ఆర్థికంగా అందరి చేత గౌరవం అయితే ఉంటుంది, ఆర్థికంగా అంత బలం లేదు. అంటే దీని మీనింగ్ ఏంటంటే డబ్బు రాదని కాదండి, డబ్బు ఉంటుంది కానీ తగినంతగా డబ్బు రాకుండా కొంచెం సర్దుకొని పోదాం అన్నట్లు, దానికి ప్రాఫిట్ ఉంటుంది కానీ తగినంత ప్రాఫిట్ లేకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. టోటల్గా ఈ నాలుగు ప్లానెట్స్ కనుక మనం చూసుకుంటే అందులోని కేతు వీళ్ళకి లెవెన్త్ హౌస్లో ఉండటం వల్ల అది కూడా చాలా యోగ్యతనిస్తుందని మనం చెప్పుకోవాలండి. అయితే ఈ నాలుగు ప్లానెట్స్ కనుక చూసుకుంటే మనకి నాకు తెలిసి up to seventy five to eighty percentage వీళ్ళకి చాలా బాగుంది. ఒక బెస్ట్ ఆఫ్ బెస్ట్ టైంలోకి వీళ్ళు ఎంటర్ అవుతున్నారు అనేది ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు కంప్లీట్ చూడండి, ప్లస్ ఫార్వర్డ్ చేయండి మీ తెలిసిన వాళ్ళకు కూడా, ఎందుకంటే వాళ్ళు కూడా హ్యాపీ న్యూస్ చూస్తారు కాబట్టి.
సురేష్ గారు, మరి అంగగోచారం కాన్సెప్ట్ త్రూ మనం చూసుకున్నట్లయితే గనక ఈ తులారాశి వారి నక్షత్రాల వైజ్ గా మనం చూసుకుంటే ఏ నక్షత్రం వారికి ఎలా ఉందో తెలియజేస్తారా?
సో వసుంధర గారు, మీరు అడిగిన విధంగా ఇంకా నక్షత్రం ప్రకారంగా చూసుకుంటే ఇంకా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ మనకు చాలా చక్కగా వస్తుంది. అందులో చిత్తా నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే వీళ్ళకి నాలుగు విషయాల్లో మూడు విషయాలు సూపర్గా ఉన్నాయి. ఏ విషయాలు సూపర్గా అంటే ఫస్ట్ హెల్త్, రోబస్ట్ హెల్త్ అని చెప్పాలన్నమాట. తర్వాత వీళ్ళకి ధనలాభం ఉంటుంది, సుఖం ఉంటుంది, ఐశ్వర్యం కూడా ఉంటుంది. అయితే వీళ్ళకి స్వాతి నక్షత్రం కనుక చూసుకుంటే వీళ్ళకి నాలుగు విషయాలు చాలా బాగుందండి. వాళ్ళకి హెల్త్ చాలా బాగుంటుంది, ధనం బాగుంటుంది, సుఖం బాగుంటుంది, సంపదలు చక్కగా వచ్చి పడతాయి అనమాట. అయితే వీళ్ళకి రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఏప్రిల్ టెన్త్కు ముందు హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఆ తర్వాత వీళ్ళకి మరణ భయం పట్టుకుంటుందండి. ఏదో ఒక విషయంలో ఒక ప్రాజెక్ట్ లాస్ అవటము, లేదంటే సంథింగ్ డిస్టర్బెన్స్ వచ్చేసి వీళ్ళు ఎందుకు ఈ జన్మ అవసరమా, అసలు ఇది అసలు ఏ నేను ఏం పని చేయను, ఒక వైరాగ్య ధోరణికి వెళ్ళిపోతారు.
వైరాగ్యం వెళ్ళిపోతుంది.
ధోరణిలోకి వెళ్ళిపోయే అవకాశం ఎక్కువగా ఉందండి. వీళ్ళు చేసిన పని కూడా ఏదో లాస్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది ఒకటి కొంచెం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత విశాఖ నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే వీళ్ళకి నాలుగు విషయాలు చాలా బాగుంది, రెండు విషయాలు ప్రాబ్లంగా ఉంది. ఏ విషయంలో బాగుంది? హెల్త్ బాగుంటుంది, ధనలాభం ఉంటుంది, సుఖం ఉంటుంది, తర్వాత సంపదలు ఉంటాయి. వీళ్ళకి సర్వజన పూజ్యము. ఇది కూడాను నవంబర్ నుంచి లాస్ట్ టూ మంత్స్లో వీళ్ళకి ఒక ప్రమోషన్ రావటం కానివ్వండి, అందరూ వీళ్ళు చేసిన వర్క్ని ఒక రిజల్ట్ వచ్చేసి ఒక బ్లాక్ బస్టర్ లాగా వచ్చేసి వీళ్ళకి చాలా అప్రిషియేట్ చేసే సిచ్యువేషన్స్ అయితే ఒకటి వస్తుందండి. వీళ్ళకి టూ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. జూన్ ఫోర్టీన్త్ ముందు హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత జూన్ ఫోర్టీన్త్ తర్వాత వీళ్ళకి ఒక హెల్త్ సంబంధించి కానివ్వండి, పర్సనల్కి సంబంధించి కానివ్వండి, ప్రొఫెషన్కి సంబంధించిన ఏదైనా ఒక విషయంలో అనుకున్న ప్రాజెక్టు అచీవ్ అవ్వక తర్వాత దాని ద్వారా బాగా డిప్రెషన్ అయిపోయేసి they may go some kind of మరణం అని చెప్తారు కదా, ఆ టైప్ ఆఫ్ సిచ్యువేషన్ గురించి ఎక్కువ ఆలోచించే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి దాన్ని వీళ్ళు గమనించుకొని ఆ టైంలో తగిన పరిహారం కనుక చేసుకుంటే ఇది కూడా బాగుంటుందండి.
మరి ఈ తులారాశి వారికి అయితే అంతా బాగుంది అని చెప్పారు కదండి. మరి వీరికి ఎక్కడైనా ఏమైనా చిన్న చిన్న దోషాలు కానీ ఏమైనా ఉన్నాయంటారా?
సో వీళ్ళకి ఒకటే అందరికంటే చిత్తా స్వాతి విశాఖ నక్షత్రాలు కామన్గా ఏముందంటేనండి, సంపదలు బాగుంది, హెల్త్ బాగుంది, అంతా బాగుంది. ప్రతి ఒక్కరికి ఇందులో కామన్గా ఉన్నది ఏంటంటే మరణ భయం ఒకటి ఉంటుందండి, అది ఏదో ఒక ఇన్సిడెంట్స్ ద్వారా. అందుకని వీళ్ళకి అమృత మృత్యుంజయ పాశుపత హోమం కనుక చేసుకుంటే త్వరలోనే అది కూడా పోతుంది. రెండోది మృత్యుంజయ జపాన్ని కనుక చక్కగా చేసుకుంటూ ఉంటే, జపిస్తూ ఉంటే కనుక అది పోతుంది అనమాట.
మృత్యు భయం కూడా పోతుంది.
అది ఎంత టూ లైన్స్ ఏమో ఉంటుంది. తర్వాత వీళ్ళు ఇంకా ఎవరైనా కనుక శరీరానికి సంబంధించి ఏదైనా ఉంటే మన్యు సూక్త పారాయణం చదువు చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. సో ఎంతవరకు వీళ్ళు చక్కగా చేసుకోగలిగితే అమావాస్యకి అమావాస్యకి ఒక్కసారి ఏకాదశ రుద్రాభిషేకం చేయించుకున్నా కానీ ఈ దేహ పీడనానికి సంబంధించిన మృత్యుకి సంబంధించిన పీడలు ఏమైనా ఉన్నా కానీ తొలగిపోతాయండి.
అలాగే అండి, మరి ఈ తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మొత్తం ఎలా ఉండబోతుంది అన్న విషయాన్ని అయితే పూర్తిగా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారు కదండి, మరి ఈ తులారాశి వారికి అయితే ఈ సంవత్సరం చాలా చాలా బాగుంది అని తెలియజేశారు కదా. మరి మీలో ఎవరైనా కూడా తులారాశి వాళ్ళు ఉన్నట్లయితే మీకు తెలిసిన వాళ్ళు కానీ ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ కానీ ఈ వీడియో అయితే ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో మనకి జనవరి నుంచి డిసెంబర్ వరకు పన్నెండు నెలల యొక్క ఈ రాశి ఫలితాలను అయితే తెలియజేయడం జరిగింది. వీరికి అనుకున్న పనులు అనుకున్నట్టుగా ఖచ్చితంగా జరుగుతాయని కూడా చెప్తున్నారు. చిన్న చిన్న దోషాలు ఏమైనా ఉన్నా కూడా వాటికి పరిహారాలు కూడా తెలియజేస్తారు. కాబట్టి ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉన్నా కూడా, లేదు మీరు సురేష్ బాబు గారితో మాట్లాడాలి అనుకున్నా కూడా స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి అయితే కాల్ చేసి నేరుగా మీరు వారితో మాట్లాడే ప్రయత్నం చేయొచ్చు. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే గనక ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ బాక్స్లో మీకు అనిపించిన విషయాన్ని కమెంట్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా కమెంట్ బాక్స్లో మీరు క్వశ్చన్ చేయండి. అండ్ అదేవిధంగా మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.